Good evening friends, how are you all? I hope you are all doing well. So ఈరోజు మరొక కొత్త కాన్సెప్ట్ తోటి మేము ముందుకు రావడం జరిగింది, రైట్? సో ప్రీవియస్ క్లాస్లో మనం చెప్పుకునే టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి మీరు రివైజ్ చేసుకోండి. So based on that I have come up with a new topic today. So అది వచ్చేసి మనకి ఈరోజు టెన్సెస్ అనేటువంటి ఒక గ్రామర్ కాన్సెప్ట్ తోటి ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. So I have been teaching you many fundamentals and basics, basic grammar concepts in our previous classes, right? So మనము kinds of nouns, kinds of pronouns, kinds of verbs, kinds of adverbs, kinds of adjectives ఇలా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ని ఇప్పటివరకు చెప్పుకున్నాము. సో అదేవిధంగా దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మనం చెప్పుకోబోయే కాన్సెప్ట్ వచ్చేసి టెన్సెస్, రైట్? సో అసలు ఈ టెన్సెస్ అంటే ఏంటి, రైట్? జనరల్గా మనము టెన్సెస్ అనే కాన్సెప్ట్ చెప్పుకో టెన్సెస్ అంటే మనకి తెలుగులో కాలాలు అని చెప్పుకుంటాం. తెలుగులో మనం ఏమంటామంటే కాలాలు అని చెప్పుకుంటాం. కాలాలు, ఇదే కాలాలు మనకి తెలుగులో కూడా ఉంటాయి. ఆ వర్తమాన కాలము, భూతకాలము, భవిష్యత్తు కాలం అని చెప్పుకుంటుంటాం. సో మరి ఆ ఇంగ్లీష్లో ఉన్న టెన్సెస్ అనేవి ఎలా ఉంటాయి, అవి ఎన్ని రకాలుగా ఉంటాయి, వాటిని మనము ఆ ఉపయోగించి సెంటెన్సెస్ని ఏ విధంగా ఫ్రేమ్ చేయాలి, సో మనము ఏ పనులని ఏ కాలాలు ఉపయోగించి మనం చెప్పుకుంటాము, సో అనేది ఈ కాన్సెప్ట్ యొక్క ఉద్దేశం, రైట్? ఇప్పుడు మనము ఈ టెన్సెస్ అవి ఎన్ని రకాలుగా ఉన్నాయనేది ఒకసారి వాటి డెఫినేషన్స్ తోటి, అసలు టెన్సెస్ అంటే ఏంటి, what is the definition of tenses, okay, ఆ డెఫినేషన్ చూస్తూ దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ని ఈరోజు క్లాస్లో మనం డిస్కస్ చేయబోతున్నాం. Okay, so let us continue the concept, right? So <clears throat> now I'm continue the topic tenses. ఈరోజు concept tenses. So as I said before, tenses అంటే కాలాలు. సో ఆ కాలాలు తెలుగులో ఉన్నట్టే ఇంగ్లీష్లో కూడా ఉంటాయి. సో ఈ టెన్సెస్కి డెఫినేషన్ ఏంటి, అసలు what is meant by tenses in English grammar చూసినట్టయితే ఇక్కడ చూడండి, tenses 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 denote the time of action. Tenses denote the time of action. Action అనగానే ఇక్కడ మీకు ఒక విషయం గుర్తు రావాలి. యాక్షన్ యాక్షన్ అంటే it is the word which is denoted by a verb form. Verb, V E R B, verb. It is one of the parts of speech in English grammar.
అది మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనే కాన్సెప్ట్ లో వెర్బ్ గురించి చెప్పుకున్నాము. ఆ వెర్బ్ కూడా different kinds of verbs, transitive, intransitive, అదేవిధంగా వెర్బ్ యొక్క ఫామ్ చెప్పుకున్నాం, V one form, V two form, V three form. So అదేవిధంగా ఇక్కడ మరి ఈ యాక్షన్ అనగానే మనం గుర్తు రావాల్సింది ఏంటంటే verb. Verb is the word which denotes an action, అంటే క్రియ. వెర్బ్స్ అన్ని కూడా ఇంగ్లీష్లో క్రియల్ని తెలియజేస్తాయి, అంటే పనుల్ని తెలియజేస్తాయి. అవన్నీ వెర్బ్ ఫామ్స్. మరి ఈ రోజు ఈ టెన్సెస్ అనేది ఏమి తెలియజేస్తుంది అంటే tenses denote the time of action. చూడండి ఇక్కడ it is very important, time of action. Time of action. Verb ఏమో యాక్షన్ డినోట్ చేస్తుంది, కానీ టెన్సెస్ అనేవి టైమ్ ఆఫ్ యాక్షన్ డినోట్ చేస్తాయట. అంటే ఆ పని ఏ సమయానికి జరిగింది, ఆ పని ఏ సమయంలో జరిగింది, ఆ పని జరిగినటువంటి సమయాన్ని దృష్టిలో ఉంచుకొని మనం వాక్యాన్ని నిర్మించాలి, right? So this is the concept and this the definition of tenses. అంటే యాక్షన్తో పాటు ఆ యాక్షన్ అంటే ఆ పని ఏ సమయానికి జరిగిందో తెలియజేయటమే టెన్సెస్ యొక్క ముఖ్య ఉద్దేశము, టెన్సెస్ యొక్క నిర్వచనము, టెన్సెస్ యొక్క definition, right? So tenses denotes the time of action. Okay, నేను చేస్తున్నా ఈ పని, ఇప్పుడు నేను చేస్తున్న పని ఏ సమయానికి జరిగింది, అది ఈ రోజు జరిగిందా, నిన్న జరిగిందా, రేపు జరగబోతుందా? ఓకే, తెలుగులో మనకి వర్తమాన కాలం, భూతకాలం, భవిష్యత్తు కాలం. మనకి భూతకాలం చేస్తే ఒకలాగా చెప్తాము తెలుగులో, వర్తమాన కాలం చేస్తే ఒకలాగా చెప్తాము, భవిష్యత్తు కాలంలో చేస్తే చేయబోతే ఒకలాగా చెప్తున్నాము. సపోజు ఆ నేను నేను ఇక్కడ ఆ రాస్తాను అనేటువంటి ఒక వర్డ్ తీసుకున్నట్టయితే, నేను నిన్న బోర్డు మీద రాశాను, నేను నిన్న బోర్డు మీద రాశాను, నేను ఈ రోజు బోర్డు మీద రాస్తాను, నేను రేపు బోర్డు మీద రాస్తాను. ఇలా ఈ విధంగా తెలుగులో చెప్పినప్పుడు వాటి యొక్క అర్థాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో అలాగే ఇక్కడ నిన్నటి పనిని, ఈ రోజు పనిని, రేపటి పనిని తెలుగులో ఎలా అయితే చెప్పుకుంటున్నామో ఇంగ్లీష్లో కూడా అదే పనుల్ని సమయానికి అనుగుణంగా చెప్పడం జరుగుతుంది. రేపు చెప్తే ఒకలాగా, ఈరోజు చెప్తే ఒకలాగా, నిన్న ఆ జరిగిపోయిన పని గురించి చెప్తే ఒకలాగా చెప్తాము. అలా ఈ విధంగా పనులు అనేవి ఏ సమయానికి జరిగాయో ఆ సమయాన్ని అనుసరించి పని జరిగితే, సో దాని గురించి ఒక సెంటెన్స్ని మనం ఫ్రేమ్ చేస్తే ఆ సెంటెన్స్ ఫ్రేమ్ చేసేటువంటి విధానంలో ఈ టెన్సెస్ అనేవి చాలా ముఖ్య పాత్రని పోషిస్తాయి. So this is the definition of tenses. Tenses denote the time of an action, time of action, right?
అంటే సమయ పని యొక్క సమయాన్ని తెలియజేసేవే టెన్సెస్. పని యొక్క సమయాన్ని, ఆ పని ఏ సమయాన్ని జరిగిందో తెలియజేసేదే టెన్సెస్ యొక్క ఉద్దేశం. టైం, ఇక్కడ చూసిన టైం అన్నాం కదా, time. This time can be divide into three parts. This time can be divide into three parts. ఈ టైం అనేది మూడు పార్ట్స్లో మనము డివైడ్ చేసామంట. ఏంటంటే ఇక్కడ present time, past time and future time. Present time, past time, future time. అంటే ఈ యాక్షన్ జరిగేటువంటి సమయం ఏదైతుందో ఆ సమయాన్ని మూడు పార్ట్స్గా డివైడ్ చేసాము. ఆ పార్ట్ ఏంటంటే ప్రజెంట్ టైం అంటున్నాము, పాస్ట్ టైం అంటున్నాము, ఫ్యూచర్ టైం అంటున్నాము. ఓకే, సో ప్రజెంట్ టైం తెలియజేస్తే ప్రజెంట్ టెన్స్ అని, పాస్ట్ టైం తెలియజేస్తే పాస్ట్ టైం అని, అండ్ ఫ్యూచర్ టైం తెలియజేస్తే ఫ్యూచర్ టైం అని మనం చెప్పుకుంటాం. Right, so this is about the definition of tenses. So ఇక్కడ ఒక చిన్న కాన్సెప్ట్ ఏంటంటే టెన్స్ అంటే ఏంటి, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది? టెన్స్ అంటే టెంపస్ అనేటువంటి ఒక Latin word, Latin okay tempus అనేటువంటి ఒక లాటిన్ వర్డ్ నుంచి టెన్సెస్ అనేటువంటి ఒక ఇంగ్లీష్ వర్డ్ రావటం జరిగింది. టెంపస్ అంటే అర్థం ఏంటంటే టైం అని అర్థం. లాటిన్లో టెంపస్ అంటే టైం అని అర్థం. సో మనకి టెన్సెస్ అనేటువంటి వర్డ్ టెంపస్ అనే లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది, దాని meaning time. Right, so this is the concept of tenses. ఇది డెఫినేషన్. ఈ డెఫినేషన్ ప్రకారం మనకి మూడు టైమింగ్స్ ఉంటాయి. So present time, past time and future time. Okay, so <clears throat> let us continue the concept. So tenses అనే కాన్సెప్ట్ ని మనం కంటిన్యూ చేస్తున్నాం ఇక్కడ. రైట్, డెఫినేషన్ చూసాం, టెన్సెస్ డెఫినేషన్ ఏంటి, సో ఆ టెన్స్ అనేటువంటి వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది మనం చూసాము. ఇప్పుడు అసలు ముఖ్యంగా టెన్సెస్ చెప్పుకున్నాం మనము ఏమని అంటే it denotes an action. Okay, tense tenses denote the action of time అని చెప్పుకున్నాం కదా. రైట్, సో ఇప్పుడు ఇక్కడ అదే కాన్సెప్ట్ ని కాస్త మనం ఒకసారి మళ్ళీ ఒక కొత్త డెఫినేషన్ చూసినట్టయితే ఇక్కడ చూడండి, యాక్షన్ అంటే మనకి verb form. Okay, so action means verb form. ఆ ఆ వెర్బ్ ఫామ్ ఇక్కడ చూడండి. Right, so if a verb refers to the present time, verb అంటే మనము చెప్పుకున్నాం కదా, రాస్తున్నాను, రాయటం, write. Okay, W R I T write, look చూడటము, స్పీక్ మాట్లాడటము, ఓకే, వాక్ నడవటము. ఓకే, సో ఇలా ఏవైతే యాక్షన్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా వెబ్ ఫామ్స్ అంటాము. ఆ వెబ్స్ ఏవైతే ఉంటాయో, if a verb refers to the present time, ఒకవేళ మనం చేసే యాక్షన్ ఏదైతే ఉంటుందో ఆ యాక్షన్ అనేది ప్రస్తుత కాలానికి సంబంధించి మనం తెలియచేస్తే, if the verb is said in the present time, okay, ఆ వెర్బ్ కనుక ఎప్పుడైతే ప్రెసెంట్ టెన్స్ లో చెప్పబడిందో, ఆ ప్రెసెంట్ టైంలో చెప్పబడిందో, ప్రెసెంట్ టెన్స్ కాదు ప్రెసెంట్ టైంలో చెప్పబడిందో, right, if a verb refers to the present time, okay, మనం చేస్తున్న యాక్షన్ ఏదైతే ప్రెసెంట్ టైంలో ఉంటే దాన్ని ఏమంటామంట, it is called present tense. Okay, So I hope you understand the definition. Present tense అంటే డెఫినేషన్ ఏంటి? మనకి present tense, past tense, future tense అనే మూడు టెన్స్లు చెప్పుకున్నాం కదా. ప్రెసెంట్ టెన్స్ అంటే డెఫినేషన్ ఏంటంటే, if a verb అంటే మనం చేసే యాక్షన్ ప్రెసెంట్ టైంకి సంబంధించింది అయి ఉంటే, if a verb denotes or refers to the present time, so అలా ప్రెసెంట్ టైంకి సంబంధించి అయితే దాన్ని ఏమంటామంటే it is called present tense. Right. Next, if a verb refers to the past time, if a verb refers to the past time, ఒకవేళ మనం చేసే పని పాస్ట్ టైంకి సంబంధించింది అయితే దాన్ని మనం ఏమంటామంటే it is called past tense. Right, it is called past tense. If a verb refers to the future time, ఒకవేళ మనం చేసే పని ఏదైతే ఉంటుందో అది ఫ్యూచర్ టైం సంబంధించింది అయితే ఆ టెన్స్ ఏమంటామంటే it is called future tense. Okay, so మనం చేసేటువంటి ఏ పనైనా ప్రస్తుతానికి సంబంధించిన దాని గురించి చేస్తే దాన్ని ప్రెసెంట్ టెన్స్ అంటాము. సో గతంలో దానికి సంబంధించి చేస్తే పాస్ట్ టెన్స్ అంటాము. ఓకే, భవిష్యత్తులో మనం ఏదైనా పని చేయబోతున్నామంటే దాన్ని ప్రెసెంట్ టెన్స్ అని అంటాము. అంటే మనం చెప్పుకున్నట్టు మూడు tense, present tense, past tense, future tense కి ఇవి డెఫినేషన్స్. ఓకే రైట్. ముఖ్యంగా మనం ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది the major part is called verb. Okay, ఆ వెర్బ్ అనేది ఏ టైం రిఫర్ చేసిందో చూస్తే ఆ టైంను మనము ఏ టెన్స్, అది present tense, past tense, future tense అనేది తెలుస్తుంది. Okay, so <clears throat> I hope you understand. Please make note of it. Okay, let us continue the concept. So present tense చెప్పుకున్నాం కదా, if a verb refers to the present time it is called present tense. If a verb refers to the past time it is called past tense. If a verb refers to the future time it is called future tense. అంటే present tense, future tense, past tense, past tense అని మనకి మూడు టెన్సెస్ ఉన్నాయి కదా. సో ఇప్పుడు మనం మొట్టమొదటిది ప్రెసెంట్ టెన్స్ తీసుకున్నాం ఇక్కడ. Okay, present tense. So present tense it is classified into four four sub tenses. అంటే జనరల్ వీటిని మనము సబ్ టెన్సెస్ అంటాము, సబ్ టెన్సెస్ అంటాము. Right. So four sub tenses అని చెప్పుకున్నాం ఇక్కడ. ప్రెసెంట్ టెన్స్ లో నాలుగు సబ్ టెన్సెస్ తెలుగులో మనము ఉపకాలాలు అనుకుంటాము. ఓకే, సో ఇక్కడ four kinds of sub tenses ఉన్నాయి. వాటిని మనం చూసుకుంటే present simple tense, present continuous tense, present perfect tense, present perfect continuous tense. Clear? So మనము ఇప్పుడు టెన్సెస్ డెఫినేషన్ తర్వాత వెర్బ్ గురించి మాట్లాడుకున్నాము. ఆ వెర్బ్ మూడు కాలాలను తెలియజేస్తుందని చెప్పుకున్నాము. So present tense, Past tense, future tense. ఇందులో మనం మొట్టమొదటి ప్రజెంట్ టెన్స్ చెప్పుకుంటాం. ఈ ప్రజెంట్ టెన్స్ అనేది నాలుగు ఉపకాలాలుగా డివైడ్ చేయబడింది. అంటే present tense can be classified into four sub tenses. అదేంటి ఇక్కడ? Present simple tense, present continuous tense, present perfect tense, present perfect continuous tense, right? So ఈ టెన్సెస్ ఉన్నవి నాలుగు ఏవైతే ఉన్నాయో మనం చెప్పుకుంటామో, ఈ నాలుగు అందరికీ చాలా క్లియర్గా మెమరైజ్ చేయాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకి ఈ టెన్స్ నేమ్స్ చాలా బాగా గుర్తుండాలి. అంటే ఏ టెన్స్ నేమ్ చెప్పగానే దానికి సంబంధించినటువంటి యాక్షన్ మనము ఆ చెప్పగా అంటే రాయగలగాలి, ఫ్రేమ్ చేయగలగాలి. అంటే ఈ టెన్స్ సంబంధించినటువంటి ఒక సెంటెన్స్ని ఈజీగా ఫ్రేమ్ చేయగలగాలి. కాబట్టి అలా ఎప్పుడైతే మనము ఫ్రేమ్ చేస్తామో మనకి టెన్సెస్ మీద ఒక మంచి కమాండింగ్, ఒక మంచి అవేర్నెస్, ఒక అవగాహన వచ్చిందని అర్థం. Okay, so I hope you understand the concept. So please make note of it. So let us continue the concept, right? Present tense ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఓకే, సో ఫస్ట్ టెన్స్ మనకి ప్రెసెంట్ టెన్స్. ప్రెసెంట్ టెన్స్ లో ఉన్నటువంటి నాలుగు ఉపకాలు అంటే ఫోర్ సబ్ టెన్సెస్ లో present tense denote present tense can be classified into four sub tenses. So one of the four sub tenses is present simple tense. ఈ ప్రెసెంట్ సింపుల్ టెన్స్ అంటే ఏంటి? ఈ ప్రెసెంట్ సింపుల్ టెన్స్ ఏం తెలియజేస్తుంది? ఇంగ్లీష్ గ్రామర్లో ఉన్నటువంటి టెన్సెస్లో ప్రెసెంట్ టెన్స్, ప్రెసెంట్ టెన్స్ లో ఉన్న సింపుల్ ప్రెసెంట్ టెన్స్ లో ఏదో ప్రెసెంట్ సింపుల్ టెన్స్, మనం దీన్ని సింపుల్ ప్రెసెంట్ టెన్స్ అనొచ్చు, ప్రెసెంట్ సింపుల్ టెన్స్ అని కూడా అనొచ్చు, ప్రెసెంట్ సింపుల్ టెన్స్. సో మరి ఇది ఏం తెలియజేస్తుందంటే it denotes habitual actions. ఒకటి హ్యాబిచువల్ యాక్షన్ తెలియజేస్తుంది, రెండోది general truths or universal truths ఆ దాన్ని కూడా తెలియజేస్తుందంట. సో అంటే ఈ ప్రెసెంట్ సింపుల్ టెన్స్ వేటి గురించి ఉపయోగిస్తామనంటే మనము ప్రతిరోజు మన జీవితంలో, మన లైఫ్లో ప్రతిరోజు జరిగేటువంటి వాటిని, ఆ ప్రతిరోజు జరిగేటువంటి యాక్షన్స్ అంటే రిపీటెడ్ యాక్షన్స్ అంటాం వీటిని. ఓకే, సో మనం ప్రతిరోజు చేస్తున్నటువంటి ఆ రిపీటెడ్ గా చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో, ఓకే, హ్యాబిచువల్ యాక్షన్స్, వీటిని మనము ఆ రిపీటెడ్ యాక్షన్స్ అని కూడా అంటాము, రిపీటెడ్ యాక్షన్స్. ఓకే, సో ఈ రిపీటెడ్ యాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి ఈ రోజు జరుగుతాయి, రేపు జరుగుతాయి, ఎల్లుండి జరుగుతాయి. ఓకే, ఇలా కంటిన్యూస్ గా రిపీటెడ్ గా ఏ యాక్షన్స్ అయితే జరుగుతుంటాయో ఆ పనులన్నింటినీ కూడా మనము ప్రజెంట్ సింపుల్ టెన్స్ లో యూజ్ చేస్తామట. సో అదే విధంగా general truths or universal truths. Universal truths అన్నా జనరల్ ట్రూత్స్ అన్నా మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే, ఇప్పుడు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, సూర్యుడు పడమట అస్తమిస్తాడు, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది, ఇలా ఈ విధంగా వీటన్నిటిని కూడా ఇప్పుడు suppose oil oil floats on water, right? So ఈ విధంగా general truths and universal truths అన్ని కూడా మనము ఈ ప్రజెంట్ సింపుల్ టెన్స్ ను యూజ్ చేసి చెప్పుకుంటాము. అదేవిధంగా కొన్ని ప్రోవెర్బ్స్, కొటేషన్స్ కూడా. So all the glitters is not gold, right? So a bad workman blames his tools. ఇలా ఈ విధంగా కొన్ని కొటేషన్స్ కూడా మనము ప్రజెంట్ సింపుల్ యూజ్ చేసి చెప్పుకుంటాము. సో ముఖ్యంగా మనము ఆ, ఈ యొక్క రిపీటెడ్ యాక్షన్స్ ని, యూనివర్సల్ ట్రూత్స్ ని ఎలా చెప్పుకుంటాం అనేది ఆ, ఈ యొక్క స్ట్రక్చర్ ఇచ్చాము. ఇక్కడ స్ట్రక్చర్ చూడండి. స్ట్రక్చర్ అంటే మనకి ఇంగ్లీష్ లో వాక్య నిర్మాణము, సెంటెన్స్ ని ఏ విధంగా ఫ్రేమ్ చేయాలి అటువంటి దాన్ని స్ట్రక్చర్ అంటాము. ఇక్కడ subject plus V one plus object అని ఉంది. Subject plus V one plus S or E S plus object అని ఉంది. అంటే ఇక్కడ ఏం లేదు, సింపుల్ గా మనం వాక్యాన్ని నిర్మించేటప్పుడు ఆ వాక్యం ఏ రూపంలో ఉంటే, లాంగ్వేజ్ స్ట్రక్చర్ ఏ రూపంలో ఉండాలంటే subject plus verb plus object formation లో ఎప్పుడైనా ఒక వాక్యం ఉంటుంది ఇంగ్లీష్ లో. సో ఈ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ యూజ్ చేసేటప్పుడు మనకు వాక్య నిర్మాణం ఎలా ఉండాలి ఇక్కడ ఇచ్చారన్నమాట. Subject plus V one or object. So subject అంటే మనము ఎస్ఆర్ఈఎస్ ఉంది కదా, మనం గత క్లాసులో చెప్పుకున్నాం. వెర్బ్కి ఎస్ఆర్ఈఎస్ యాడ్ చేస్తే మనం సింపుల్ దాన్ని వి ఫైవ్ అని చెప్పుకున్నాం అనమాట. వి ఫైవ్ అనేటువంటి దాన్ని ఇలా మనం ఒక పేరు పెట్టుకున్నాము. సో అది మీకు అర్థం కావడం కోసము వి ఫైవ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే వి వన్ కే ఎస్ కానీ ఈఎస్ అని లెటర్స్ యాడ్ చేసి it becomes V five అనుకున్నాం సింపుల్ గా. మరి దానికి ఒక ఆబ్జెక్ట్ ఉంటుంది, రైట్? సో ఈ విధంగా మనము ఈ స్ట్రక్చర్ యూజ్ చేసి సెంటెన్స్ ఫార్మేషన్ చేస్తాం. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ సబ్జెక్ట్ ఉందనుకోండి. సబ్జెక్ట్ అంటే nothing but doer of the action. అంటే ఒక వాక్యంలో పని చేసేవాడిని సబ్జెక్ట్ అంటాం. సో పని ఎవరు చేస్తారు ఇక్కడ? నేను కానీ, నువ్వు కానీ, అతను కానీ, రైట్? ఏదైనా ఒక వస్తువు కానీ, ఒక యానిమల్ కానీ, ఒక థింగ్ కానీ, ఓకే. సో అదే ఒక ప్లేస్ గురించి చెప్తే ప్లేస్ కానీ, సో మనిషి గురించి చెప్తే మనిషి కానీ, ఓకే రైట్. ఇలా ఇది వీటన్నిటి సబ్జెక్ట్ అంటాం అనమాట. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ సబ్జెక్ట్ తీసుకుని ఇక్కడ ఐ అనే సబ్జెక్ట్ తీసుకున్నాం, I, right. So I verb తీసుకున్నాం, V one, I take, I take, I take a cup of tea every morning, right? I take a cup of tea every morning అంటే ప్రతిరోజు ప్రతిరోజు ఉదయం నేను ఒక కప్ ఆఫ్ టీ తీసుకుంటాను అంటే తాగుతాను అర్థం. ఇక్కడ చూడండి, ఐ అంటే సబ్జెక్ట్, I అంటే సబ్జెక్ట్. వి వన్ ఉంది కదా ఇక్కడ, వి వన్ అంటే ఏంది ఇక్కడ? ఇది వెర్బ్ ఫామ్ ఏముంది ఇక్కడ? టేక్ ఉంది. ఆబ్జెక్ట్ ఏంది? ఇదంతా ఆబ్జెక్ట్ మనకి, ఇదంతా ఆబ్జెక్ట్ చూడండి ఇక్కడ. సో Subject plus V one plus object. I take a cup of tea every morning. I take a cup of tea every morning. ఇది నేను ప్రతిరోజు చేస్తుంటాను, అంటే రిపీటెడ్గా, డైలీగా, ఓకే, హ్యాబిచువల్గా నా అలవాటు, నా అలవాట్లు కానీ నీ అలవాట్లు కానీ తన అలవాట్లు కానీ ప్రతిరోజు చేసేటువంటి పనులు మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్ యూజ్ చేసి వాక్య నిర్మాణం అనేది చేయాల్సి ఉంటుంది. I take a cup of tea every morning. ప్రతిరోజు ఉదయం నేను ఒక కప్పు టీ తాగుతాను, టీ తీసుకుంటాను లేదా టీ తాగుతాను. సో చూడండి, ఇక్కడ subject plus V one plus object, ఇది ఫుల్ఫిల్ అయిందనమాట. అంటే ఈ విధంగా మనము వాక్యాల్ని నిర్మించుకుంటాము. సో ఈ డెఫినేషన్ మీరంతా రాసేసుకున్న తర్వాత ఈ మరికొన్ని సెంటెన్స్ తోటి మళ్ళీ ఒక నేను ఇక్కడ ఫ్రేమ్ చేస్తాను సెంటెన్సెస్. ఆ సెంటెన్స్ చూసి ఈ కాన్సెప్ట్ని కంటిన్యూ చేద్దాం. Okay, so let us continue the concept, right? ఇక్కడ మనము ఆ ప్రజెంట్ టెన్స్లో ఉన్నటువంటి PRESENT SIMPLE గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. సో ప్రజెంట్ సింపుల్లో ఒకసారి మీరు ఈ చార్ట్ చూసినట్టయితే మీకు అర్థమవుతుంది ఈజీగా, రైట్? ఇక్కడ చూడండి, PRESENT SIMPLE. PRESENT SIMPLE దేని గురించి తెలియజేస్తుంది అని అంటే, ప్రజెంట్ సింపుల్ మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ప్రజెంట్ సింపుల్ హ్యాబిచువల్ యాక్షన్స్ లేదా రిపీటెడ్ యాక్షన్స్ని, అదేవిధంగా యూనివర్సల్ ట్రూత్స్, జనరల్ ట్రూత్స్ని, ఏవైనా ప్రోవెర్బ్స్ని గురించి కూడా మనం చెప్పుకోవచ్చు అని చెప్పుకున్నాం. సరే, మనము ఆ సెంటెన్స్ని ఫ్రేమ్ చేయటానికి ప్రజెంట్ టెన్స్లో, ప్రజెంట్ సింపుల్లో ఆ సెంటెన్స్ ఫ్రేమ్ చేయడానికి వాడేటువంటి స్ట్రక్చర్ ఏంటంటే subject plus V one plus object, subject plus V five plus object అని చెప్పుకున్నాం. ఓకే, అంటే ఈ స్ట్రక్చర్ తోటి మనం వాక్య నిర్మాణం అనేది జరుగుతుంది గ్రామర్లో, ఇంగ్లీష్ గ్రామర్, అదేవిధంగా ప్రజెంట్ సింపుల్. అయితే మనకి ఇక్కడ డైలీ యాక్షన్స్, రిపీటెడ్ యాక్షన్స్ గురించి మనం చెప్పుకునేటప్పుడు ఈ విధంగా సెంటెన్స్ ఫ్రేమ్ చేసుకున్నాము. ఒకసారి చూసినట్టయితే మనకి ఇక్కడ సబ్జెక్ట్ ఉంది కదా, సబ్జెక్ట్ ఇక్కడ ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఇవన్నీ సబ్జెక్ట్స్. I అంటే నేను, వి అంటే మేము, యు అంటే నీవు, సింగులర్గా అయితే నీవు అంటాము, ప్లూరల్ అయితే మీరు అంటాము. దే అంటే వారు, హరి అండ్ గిరి ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పేటప్పుడు ఆ ఇద్దరు నేమ్స్ ని ప్రస్తావించేటప్పుడు మనము ఆ హరి అండ్ గిరి, ఓకే, అంటే వీటిని కూడా ప్లూరల్ అని చెప్తాం. అంటే మనుషుల పేర్లు వచ్చినప్పుడు మనం ఆ ప్లూరల్ ఫామ్ కింద తీసుకుంటాం. అంటే ఇవన్నీ కూడా మనం మనకి ఇక్కడ ప్లూరల్ ఫామ్ కింద తీసుకోవాలి, రైట్? సో వీటన్నిటికి కూడా all subject, all plural subjects కి even I, we, you, they, Hari and Giri, ఇవన్నీ కూడా ప్లూరల్ సబ్జెక్ట్ ఫామ్స్, రైట్? ఈ ప్లూరల్ సబ్జెక్ట్ ఫామ్స్ వచ్చినప్పుడట మనకి వెర్బ్ ఏ విధంగా ఉండాలట, వి వన్ ఫామ్ లో ఉండాలి.
రైట్? సి, ఇది V one form, right? So I walk every day, I walk every day, right? నేను ప్రతిరోజు నడుస్తాను. ఓకే, ఎవ్రీ డే అంటే ఇది డైలీ యాక్టివిటీ, అంటే రిపీటెడ్ యాక్షన్ అన్నమాట. Okay, I walk every day, ప్రతిరోజు నేను నడుస్తాను. లేదా మార్నింగ్ అనుకున్నాం అనుకోండి, I walk early in the morning every day అంటే ప్రతిరోజు నేను నడుస్తాను. I walk every day. We walk every day, మేము ప్రతిరోజు నడుస్తాము. You walk every day, నీవు ప్రతిరోజు నడుస్తావు. They walk every day, వారు ప్రతిరోజు నడుస్తారు. Hari and Giri walk every day, Hari and Giri ప్రతిరోజు నడుస్తారు. అంటే చూడండి, ఇక్కడ ప్లూరల్ సబ్జెక్ట్స్ అన్నిటి కూడా మనం వి వన్ ఫామ్ నే యూజ్ చేస్తాము, రైట్? సో ఇక్కడ ఏ పనైనా చేస్తాము, ఉంటాము, తింటాము, నిద్రపోతాము అంటే ప్రజెంట్ సింపుల్లో మనం ప్రతిరోజు చేసేటువంటి పనుల గురించి చెప్పేటప్పుడు ఈ స్ట్రక్చర్ యూజ్ చేసి ఇలా వాక్యం నిర్మిస్తాము, రైట్? ఇక్కడ ఎప్పుడు కూడా వెర్బ్ ఫామ్ అనేది వి వన్ లోనే ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ కూడా మనం ఏమనుకుంటున్నాం, వీటన్నిటి కూడా మనము ప్లూరల్స్ అంటున్నాం. అంటే బహువచనమును plural plural subjects, plural subject అంటే I, we, you, they, Hari and Giri ఇవన్నీ కూడా ప్లూరల్ సబ్జెక్ట్ కింద తీసుకుంటాము, రైట్? ఇక్కడ చూసినట్టయితే subject plus V five V five plus object అనుకుంటున్నాం కదా. ఓకే, వి ఫైవ్ అంటే అక్కడ దాని అర్థం ఏంటంటే వి వన్కే ఎస్ కానీ ఈఎస్ అనే లెటర్స్ యాడ్ అయితే దాన్ని మనం వి ఫైవ్ ఫామ్ కింద తీసుకుంటాం. ఇక్కడ చూసినట్టే he, she, Hari and it, ఓకేనా? He, she, Hari and it ఇవన్నీ కూడా సింగులర్ సబ్జెక్ట్ ఫామ్స్. ఇవన్నీ కూడా సింగులర్ సబ్జెక్ట్ ఫామ్స్ అంటే ఏకవచనానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్. ఈ సింగులర్ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడట ఇక్కడ వెర్బ్ ఉంది కదా, వెర్బ్, ఈ వెర్బ్కి ఎస్ అనే లెటర్ యాడ్ అయింది. ఎస్ కానీ ఈఎస్ కానీ అనే లెటర్ యాడ్ అవుతుంది. సో మనకి ఇక్కడ ఎస్ ఎప్పుడే యాడ్ అవుతుంది, ఈఎస్ ఎప్పుడు యాడ్ అవుతుంది, మళ్ళీ ఒకసారి నెక్స్ట్ నేను కంటిన్యూ చేస్తాను దీన్ని. ఇక్కడ చూడండి, he, she, Hari and it అంటే he walks everyday, అతను ప్రతిరోజు నడుస్తాడు. She walks everyday, ఆమె ప్రతిరోజు నడుస్తుంది. Hari walks everyday, Hari ప్రతిరోజు నడుస్తాడు. ఇక్కడ హరి అని చెప్పుకున్నాం, ఇక్కడ చూస్తే హరి గిరి అని చెప్పుకున్నాం. ఎందుకు? ఇక్కడ ప్లూరల్ ఫామ్ అంటే ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పేటప్పుడు ప్లూరల్ ఫామ్, ఇక్కడ ఒక వ్యక్తి గురించి చెప్పేటప్పుడు singular form. Okay, Hari walks everyday, Hari ప్రతిరోజు నడుస్తాడు. It walks everyday, ఇది ప్రతిరోజు నడుస్తుంది. యాక్చువల్గా మనం ఇట్ అనేది ఎప్పుడు కూడా ఆ వస్తువులకు ఉపయోగిస్తాము. ఇక్కడ జనరల్గా మీకు అర్థం కావడం కోసం ఇట్ అంటే సపోజ్ ఒక క్యాట్ ఉందనుకోండి, క్యాట్ డాగ్ ఉందనుకోండి, దాన్ని కూడా మనం ఒకసారి ఇట్ అనొచ్చు. ఓకే, అంటే ఆ స్పోకెన్ ఇంగ్లీష్లో మనము ఇట్ అని మెన్షన్ చేసుకోవచ్చు. So it walks every day, it walks every day. లేదంటే సపోజ్ ఒక బస్సు గురించి చెప్తున్నాం అనుకోండి, ఆ it it Goes to goes to temple. ఒక బస్సు గురించి చెప్తున్నాను అనుకోండి, బస్సు గురించి it goes to temple. Okay, అంటే వెర్బ్కి మనము ఈఎస్ఎన్ లెటర్స్ యాడ్ చేసాము. ఓకే, చూడండి ఇక్కడ ఈ సింగులర్స్, ఇవన్నీ కూడా సింగులర్ సబ్జెక్ట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి రాసిన మొత్తం కూడా సింగులర్ సబ్జెక్ట్స్. ఓకే, ఇలా ఆ సబ్జెక్ట్ సింగులర్ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు వెర్బ్కి వి వన్ వి వన్ ఫామ్కి ఎస్ కానీ ఎస్ కానీ యాడ్ చేస్తే అది వి ఫైవ్ ఫామ్ కింద మనం నేమ్ పెట్టుకున్నాము. సో ఈ విధంగా సబ్జెక్ట్స్, ప్లూరల్ సబ్జెక్ట్స్ అన్ని ఒకవైపు, సింగులర్ సబ్జెక్ట్స్ అన్ని ఒకవైపు. సో సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మనం వెర్బ్ యూజ్ చేసేటప్పుడు ఈ సబ్జెక్ట్స్కి వి వన్ ఫామ్ యూజ్ చేయాలి, ఇక్కడ ఉన్న సింగులర్ సబ్జెక్ట్స్కి వి ఫైవ్ ఫామ్ని మనం యూజ్ చేయాలి. సో మీరు ఎలా యూజ్ చేయాలనేది ఎగ్జాంపుల్ చూశారు. సో ఇక్కడ మనము ఏ సందర్భంలో అంటే ఈ మెయిన్ వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ ఎప్పుడు యాడ్ యాడ్ చేస్తాము అంటే ఈ వెర్బ్ అనేది ఏ లెటర్స్తో ఎండ్ అయినప్పుడు మనము ఎస్ కానీ ఈఎస్ కానీ వస్తుంది అనేది నెక్స్ట్ క్లాస్లో ఈ కాన్సెప్ట్ని మనము I will continue this concept tomorrow also. Okay, so in tomorrow class I will clearly explain about V five form. Okay, so with more and more examples, right? So ఈ కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. So I request everyone please make note of it, right? So next క్లాస్లో మళ్ళీ మనం కలుద్దాం. So until then keep watching my videos, right? So will meet in the next class again. See you, bye. Signing off, this is K N R sir.